నమస్కారం. శ్రీ చదివే పరుసవేది నవలను విని ఆనందిద్దాం. మరునాటి రాత్రి యువకుడు ఒక గుర్రంతో పరుసవేది గుడారం దగ్గరకు వచ్చాడు. పరుసవేది సిద్ధంగా ఉన్నాడు. అతడు తన గుర్రాన్ని ఎక్కి డేగను ఎడమ భుజం పైన ఉంచుకున్నాడు. అతడు యువకుడితో ఇలా అన్నాడు, ఎడారిలో జీవం ఎక్కడుందో నాకు చూపించు. జీవితంలో ఇలాంటి సంకేతాలను చూడగలిగిన వారే నిధిని కనుక్కోగలుగుతారు. చంద్రకాంతి దారి చూపుతుండగా వాళ్ళు ఎడారిలోకి పయనమయ్యారు. ఎడారిలో జీవాన్ని కనుక్కోగలుగుతానో లేదో తెలియదు అని యువకుడు అనుకున్నాడు. ఎడారి ఇంకా అతడికి అంత బాగా తెలియదు. అదే విషయాన్ని పరుసవేదికి చెబుదామనుకున్నాడు. కానీ అతడంటే భయంగా ఉంది. యువకుడు ఆకాశంలో గద్దలను చూసిన రాతిమయ ప్రదేశానికి వాళ్ళు చేరుకున్నారు. కానీ ఇప్పుడు అక్కడ నిశ్శబ్దము, గాలి సవ్వడి మాత్రమే ఉన్నాయి. ఎడారిలో జీవాన్ని ఎలా గుర్తించాలో నాకు తెలియదు, యువకుడు అన్నాడు. ఇక్కడ జీవం ఉందని తెలుసు, కానీ ఎక్కడ చూడాలో నాకు తెలియదు. జీవం జీవాన్ని ఆకర్షిస్తుంది, పరుసవేది బదులిచ్చాడు. అప్పుడు యువకుడికి అర్థం అయ్యింది. గుర్రాన్ని పట్టి ఉంచిన పగ్గాలను కొంచెం వదలడంతో అది రాళ్ళు, ఇసుక మీదుగా ముందుకి ఉరకలు వేసింది. యువకుడి గుర్రాన్ని పరుసవేది దాదాపు అరగంట సేపు అనుసరించాడు. ఇప్పుడు వాళ్ళకి ఒయాసిస్సు దగ్గరి ఖర్జూర చెట్లు కనిపించటం లేదు. ఆకాశంలో పెద్దగా ఉన్న చందమామ, ఎడారిలోని రాళ్ళు ప్రసరింపజేస్తున్న వెండికాంతి మాత్రమే కనిపిస్తున్నాయి. ఉన్నట్లుండి ఏ కారణం లేకుండానే యువకుడి గుర్రం మెల్లగా నడవసాగింది. ఇక్కడ ప్రాణం ఉంది, పరుసవేదితో యువకుడు అన్నాడు. ఎడారి భాష నాకు ఇంకా తెలియదు, కానీ నా గుర్రానికి జీవభాష తెలుసు. వాళ్ళిద్దరూ గుర్రాల మీద నుంచి కిందికి దిగారు. పరుసవేది ఏమీ మాట్లాడలేదు. మెల్లగా అడుగులు వేస్తూ రాళ్ల మధ్య వెదకసాగాడు. పరుసవేది ఉన్నట్టుండి ఆగి నేల మీదికి వంగాడు. అక్కడ రాళ్ల మధ్య ఒక కలుగు ఉంది. పరుసవేది తన చేతిని అందులోకి చొప్పించాడు. ఆ తర్వాత భుజం వరకు లోపలికి పోనిచ్చాడు. లోపల ఏదో కదులుతూ ఉంది. చంద్రకాంతిలో పరుసవేది కళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి. అతను కష్టపడుతూ కళ్ళను చికిలించాడు. కలుగులో ఏముందో గాని దానితో అతని చెయ్యి కుస్తీ పడుతూ ఉంది. తర్వాత చేతిని బయటకు తీసి పక్కకెగిరి కాళ్ళ మీద నిలబడ్డాడు. అతడు ఒక పాముతోకని తన చేతిలో పట్టుకుని ఉన్నాడు. ఆ చర్యకు యువకుడు ఉలిక్కిపడ్డాడు.
యువకుడు కూడా పరుసవేదికి దూరంగా గెంతాడు. పాము వీరోచితంగా పోరాడుతోంది. దాని బుసలు ఎడారి నిశ్శబ్దాన్ని భంగపరుస్తున్నాయి. అది ఒక తాచుపాము. దాని విషం నిమిషాల్లో మనిషిని చంపెయ్యగలదు. అది కాటెయ్యకుండా చూసుకో, యువకుడు అన్నాడు. పరుసవేది తన చేతిని కలుగులోకి పోనిచ్చినప్పుడు పాము అతడిని కరిచే ఉంటుంది. అయినా అతని ముఖం ప్రశాంతంగా ఉంది. పరుసవేదికి 200 ఏండ్లు ఉంటాయి, ఆంగ్లేయుడు తనతో చెప్పాడు. ఎడారిలోని పాములతో ఎలా వ్యవహరించాలో అతడికి తెలిసే ఉంటుంది. పరుసవేది తన గుర్రం వద్దకు వెళ్ళి కత్తిని బయటకు తీయటం యువకుడు చూశాడు. దాని మొనతో అతడు ఇసుక మీద ఒక వలయాన్ని గీసి పాముని దాంట్లో వదిలాడు. పాము వెంటనే ప్రశాంతంగా మారిపోయింది. ఆందోళన పడవలసింది ఏమీ లేదు, పరుసవేది అన్నాడు. అది వలయాన్ని దాటి బయటకు వెళ్ళలేదు. నువ్వు ఎడారిలో జీవాన్ని కనుగొన్నావు. నాకు కావాల్సిన శకునం దొరికింది. అది అంత ముఖ్యమైనదా? అవును మరి. పిరమిడ్ల చుట్టూ ఎడారి పరుచుకుని ఉంది. పిరమిడ్ల గురించి మాట్లాడాలని యువకుడికి లేదు. అతడి హృదయం భారంగా ఉంది. నిన్న రాత్రి నుంచి అతడు విచారంగా ఉన్నాడు. నిధి కోసం అన్వేషణను కొనసాగించటం అంటే ఫాతిమాను విడిచి వెళ్ళాలి. ఎడారిని దాటడంలో నీకు సహాయం చేస్తాను, పరుసవేది అన్నాడు. నాకు ఒయాసిస్సు దగ్గరే ఉండాలని ఉంది, యువకుడు బదులిచ్చాడు. నాకు ఫాతిమా దొరికింది. నాకు సంబంధించినంతవరకు నిధి కంటే ఆమె ఎక్కువ. ఫాతిమా ఎడారి మహిళ, పరుసవేది చెప్పాడు. మళ్ళీ తిరిగి రావటానికి పురుషులు బయటి ప్రపంచంలోకి వెళ్ళాలని ఆమెకు తెలుసు. ఆమెకు తన నిధి దొరికింది. అది నువ్వు. ఇప్పుడు నువ్వు నీ నిధిని అన్వేషించాలని ఆమె కోరుకుంటుంది. నేను ఇక్కడే ఉండిపోవాలని నిర్ణయించుకుంటే ఏమవుతుంది? ఏమవుతుందో చెబుతాను విను. నువ్వు ఒయాసిస్సుకి సలహాదారు అవుతావు. ఎన్నో గొర్రెలు, ఒంటెలను కొనడానికి నీ దగ్గర కావలసినంత డబ్బు ఉంది. నువ్వు ఫాతిమాని పెళ్లి చేసుకుంటావు. మీరిద్దరూ ఒక సంవత్సరం పాటు సంతోషంగా ఉంటారు. నువ్వు ఎడారిని ప్రేమించడం నేర్చుకుంటావు. 50,000 ఖర్జూర చెట్లలో ప్రతి ఒక్కటి నీకు పరిచయం అవుతుంది. ప్రపంచం నిరంతరం మారుతోందని నిరూపిస్తూ అవి పెరగటాన్ని నువ్వు గమనిస్తూ ఉంటావు. అన్నింటిలోకి ఉత్తమ గురువు ఎడారి కాబట్టి నువ్వు శకునాలను మరింత బాగా అర్థం చేసుకోగలుగుతావు. రెండవ సంవత్సరంలో ఎప్పుడో నీకు నిధి గుర్తుకు వస్తుంది. శకునాలు పట్టు వదలకుండా దాని గురించి మాట్లాడుతుంటాయి. నువ్వు వాటిని పట్టించుకోకుండా ఉండడానికి ప్రయత్నిస్తావు. ఒయాసిస్సు, దాని ప్రజల సంక్షేమం కోసం నీ జ్ఞానాన్ని ఉపయోగిస్తావు. నువ్వు చేస్తున్న దానిని ఒయాసిస్సు పెద్దలు మెచ్చుకుంటారు. నీ ఒంటెల ద్వారా నీకు సంపద, అధికారం సమకూరుతాయి.
మూడవ సంవత్సరంలో కూడా శకునాలు నీ నిధి గురించి, జీవిత గమ్యం గురించి మాట్లాడుతుంటాయి. నువ్వు రాత్రిళ్ళు ఒయాసిస్సులో తిరుగుతూ గడుపుతావు. నీ అన్వేషణను తానే అడ్డుకున్నానని ఫాతిమా దుఃఖిస్తూ ఉంటుంది. కానీ నువ్వు ఆమెను ప్రేమిస్తావు. ఆమె తిరిగి నిన్ను ప్రేమిస్తుంది. ఉండిపోమ్మని ఆమె ఎప్పుడూ అనలేదన్నది నీకు తెలుసు. తన పురుషుడి కోసం వేచి ఉండడం ఎడారి మహిళలకు తెలుసు. అందుకనే ఆమెను నువ్వు తప్పుపట్టవు. కానీ ఎన్నోసార్లు నువ్వు ఎడారి ఇసుకలో తిరుగుతూ నువ్వు వెళ్ళి ఉండవలసిందని, ఫాతిమాపై నీకున్న ప్రేమలో మరింత నమ్మకం ఉంచవలసిందని నీకు అనిపిస్తుంది. మళ్ళీ తిరిగి రావేమోనన్న నీ భయమే నిన్ను ఒయాసిస్సు దగ్గర ఉంచిందని నీకు తెలుసు. ఆ సమయంలో నీ నిధి శాశ్వతంగా కప్పివేయబడిందని శకునాలు నీకు చెబుతాయి. ఇక నాలుగవ సంవత్సరంలో నువ్వు శకునాలు చెప్పింది వినటం ఎప్పుడో మానేశావు కాబట్టి అవి నిన్ను విస్మరిస్తాయి. ఆ విషయం ఒయాసిస్సు పెద్దలు గమనించి నిన్ను సలహాదారు పదవి నుంచి తొలగిస్తారు. కానీ ఆపాటికి నువ్వు ఎన్నో ఒంటెలు, ఎంతో సరుకుతో సంపన్న వ్యాపారివి అయిపోతావు. నీ జీవిత గమ్యాన్ని అనుసరించలేదని, ఇప్పుడు సమయం మించిపోయిందని వగస్తూ శేష జీవితాన్ని గడిపేస్తావు. ఒక వ్యక్తి తన జీవిత గమ్యాన్ని అనుసరించడాన్ని ప్రేమ ఎన్నటికీ ఆపదని నువ్వు అర్థం చేసుకోవాలి. ఒకవేళ ఆ అన్వేషణని వదిలిపెట్టాడంటే అది విశ్వభాష మాట్లాడే నిజమైన ప్రేమ కాదు. ఇసుక మీద గీసిన వృత్తాన్ని పరుసవేది చెరిపివేయడంతో రాళ్ల మధ్య పాక్కుంటూ పాము వెళ్ళిపోయింది. మక్కాకి వెళ్ళాలని నిరంతరం కోరుకునే గాజు వస్తువుల వ్యాపారి పరుసవేది అన్వేషణలోని ఆంగ్లేయుడు యువకుని జ్ఞాపకాల్లో మెదిలారు. ఎడారిపై నమ్మకం ఉంచిన మహిళను గుర్తు చేసుకున్నాడు. తాను ప్రేమించిన మహిళ దగ్గరకు తీసుకువచ్చిన ఎడారి వైపు చూశాడు. వాళ్ళిద్దరూ గుర్రాలని ఎక్కారు. ఈసారి పరుసవేదిని అనుసరించి యువకుడు ఒయాసిస్సుకు వచ్చాడు. ఒయాసిస్సు శబ్దాలను గాలి వారి వద్దకు మోసుకువచ్చింది. యువకుడు ఫాతిమా స్వరాన్ని వినటానికి ప్రయత్నించాడు. ఆ రాత్రి వలయంలోని తాచుపాముని తాను గమనిస్తూ ఉండగా భుజంపైన డేగ ఉన్న వింత ఆశ్వికుడు ప్రేమ గురించి, నిధి గురించి మాట్లాడాడు. ఎడారి మహిళల గురించి, తన జీవిత గమ్యం గురించి మాట్లాడాడు. నేను నీతో వస్తున్నాను యువకుడు చెప్పాడు. వెంటనే అతడి హృదయంలో శాంతి నెలకొంది. రేపు సూర్యోదయం కాకముందు బయలుదేరుదాం అని మాత్రమే పరుసవేది స్పందించాడు.
యువకుడు ఆ రాత్రి నిద్రలేకుండా గడిపాడు. ఉషోదయానికి 2 గంటల ముందు తనతో పాటు గుడారంలో నిద్రపోయే వారిలో ఒకతన్ని నిద్రలేపి ఫాతిమా గుడారాన్ని చూపించమని అడిగాడు. ఆమె గుడారాన్ని చేరుకున్న తర్వాత గుడారాన్ని చూపిన అతనికి ఒక గొర్రెను కొనుక్కోడానికి సరిపడా బంగారాన్ని యువకుడు ఇచ్చాడు. ఆ తర్వాత యువకుడు తన మిత్రుడిని గుడారం లోపలికి వెళ్ళి ఫాతిమాని లేపి తాను బయట ఉన్న సంగతిని చెప్పమన్నాడు. అలా చేసినందుకు మరొక గొర్రెను కొనుక్కోడానికి సరిపోయే బంగారాన్ని అతనికి ఇచ్చాడు. ఇక మమ్మల్ని ఒంటరిగా ఉండనివ్వు, యువకుడు తన స్నేహితుడితో చెప్పాడు. ఒయాసిస్సు సలహాదారుకి సహాయపడ్డానన్న గర్వంతో, 2 గొర్రెలు కొనుక్కోవడానికి సరిపోయే డబ్బులున్నాయన్న సంతృప్తితో అరబ్బు గుడారానికి తిరిగి వెళ్ళి నిద్రపోయాడు. గుడారం ద్వారం దగ్గరికి ఫాతిమా వచ్చింది. ఇద్దరూ ఖర్జూర చెట్ల మధ్య నడవసాగారు. ఇది సాంప్రదాయాన్ని భంగపరచటమని యువకుడికి తెలిసినప్పటికీ ఆ సమయంలో అతడు దానిని పట్టించుకోదలుచుకోలేదు. నేను వెళుతున్నాను, అతడు చెప్పాడు. మళ్ళీ తిరిగి వస్తానని నీకు తెలియాలి. నేను నిన్ను ఎందుకు ప్రేమిస్తున్నానంటే. ఏమీ చెప్పవద్దు, ఫాతిమా అడ్డుపడింది. ఒకరిని ఒకరు ప్రేమించినందుకు ప్రేమిస్తారు. ప్రేమించడానికి ఏ కారణం అవసరం లేదు. కానీ యువకుడు ఇలా చెప్పసాగాడు. నాకు ఒక కల వచ్చింది. ఒక రాజుని కలిశాను. నేను గాజు వస్తువులను అమ్మాను. ఆ తర్వాత ఎడారి దాటాను. ఎడారి జాతుల మధ్య యుద్ధం జరుగుతుండటంతో పరుసవేదిని వెతుకుతూ బావి దగ్గరకు వచ్చాను. నిన్ను కనుగొనడానికి ఈ విశ్వమంతా కుట్రపన్ని సహాయపడింది. కాబట్టి నిన్ను ప్రేమిస్తున్నాను. ఇద్దరూ కౌగిలించుకున్నారు. ఒకరినొకరు తాకటం అదే మొదటిసారి. నేను తిరిగి వస్తాను, యువకుడు అన్నాడు. ఇంతకుముందు నేను ఎడారి వైపు కోరికతో ఎదురు చూసేదాన్ని, ఫాతిమా చెప్పింది. ఇప్పుడు ఆశతో ఎదురు చూస్తుంటాను. ఒకరోజు మా నాన్న ప్రయాణమై వెళ్ళాడు. మళ్ళీ తిరిగి మా అమ్మను చేరుకున్నాడు. అప్పటి నుంచి అతడు ప్రయాణాలు చేస్తూ తిరిగి వస్తూ ఉంటాడు. ఆ తర్వాత వాళ్ళు మౌనంగా ఉండిపోయారు. మరికొంతసేపు నడిచిన తర్వాత యువకుడు ఆమెను గుడారం దగ్గర వదిలిపెట్టాడు. మీ అమ్మ దగ్గరికి మీ నాన్న తిరిగి వచ్చినట్లే నేను కూడా తిరిగి వస్తాను, యువకుడు చెప్పాడు. ఫాతిమా కళ్ళలోని తడిని అతడు చూశాడు. నువ్వు ఏడుస్తున్నావా? నేను ఎడారి మహిళను, ఆమె ముఖాన్ని పక్కకు తిప్పుకుంటూ చెప్పింది. కానీ అన్నింటికీ మించి నేను మహిళను. ఫాతిమా తిరిగి తన గుడారంలోకి వెళ్ళిపోయింది. సూర్యోదయం అయిన తర్వాత ఎప్పటి మాదిరే తన రోజువారీ పనులు చేయటానికి పూనుకుంది. కానీ ఇప్పుడు అంతా మారిపోయింది. యువకుడు ఇప్పుడు ఒయాసిస్సులో లేడు. దాంతో ఒయాసిస్సుకు నిన్న ఉన్న అర్థం ఈరోజు లేకుండా పోయింది. అది 50,000 ఖర్జూర చెట్లు, 300 బావులు ఉన్న ప్రదేశం కాదు. సుదీర్ఘ ప్రయాణం తర్వాత యాత్రికులు చేరుకుని సేదతీరే ప్రాంతం కాదు. ఆ రోజు నుంచి ఆమెకు ఒయాసిస్సు శూన్య ప్రదేశం. ఆ రోజు నుంచి ఆమెకు ఎడారి ముఖ్యమవుతుంది. ఆమె రోజూ ఎడారి వైపు చూసి నిధి అన్వేషణలో యువకుడు ఏ నక్షత్రాన్ని అనుసరిస్తున్నాడో ఊహించుకుంటుంది. గాలి తన ముద్దులను యువకుడికి చేరవేసి తాను బతికున్నానని చెబుతుందన్న ఆశతో గాలిలో ఆమె ముద్దులు పంపించాలి. తన నిధిని అన్వేషిస్తున్న ఆ సాహసి కోసం తాను వేచి ఉన్నానని తెలియజేయాలి. ఆ రోజు నుంచి ఆమెకు ఎడారి అంటే అతడు తిరిగి వస్తాడన్న ఆశ మాత్రమే. నువ్వు వదిలిపెట్టి వచ్చిన దాని గురించి ఆలోచించకు. ఎడారి ఇసుక మీద ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత యువకుడితో పరుసవేది అన్నాడు. ప్రతీదీ విశ్వాత్మలో రాసి ఉంది. కలకాలం అది అక్కడ ఉండిపోతుంది. పురుషులు ఇంటిని వదిలి వెళ్ళడం కంటే తిరిగి చేరుకోవడం గురించే ఎక్కువగా కలలు కంటారు యువకుడు అన్నాడు. అతడు ఎడారి నిశ్శబ్దానికి తిరిగి అలవాటు పడిపోయాడు. తాము కనుగొన్నది స్వచ్ఛమైన పదార్థంతో చేసినదైతే అది కలకాలం నిలిచి ఉంటుంది. అంతేకాక ఎప్పుడైనా తిరిగి చేరుకోవచ్చు. నువ్వు కనుగొన్నది పేలిన నక్షత్రంలా క్షణకాలం ఉండే కాంతి అయితే తిరిగి వెళ్ళినప్పుడు నీకు ఏమీ కనపడదు అన్నాడు పరుసవేది. అతడు పరుసవేది భాష మాట్లాడుతున్నాడు. కానీ అతడు ఫాతిమా గురించి కూడా చెబుతున్నాడని యువకుడికి అర్థమయ్యింది. తాను వదిలిపెట్టి వచ్చిన దాని గురించి ఆలోచించకుండా ఉండడం కష్టంగా ఉంది. అంతులేని దూరాల వరకు ఒకే తీరుగా ఉన్న ఎడారి యువకుని కలలకు గురిచేసింది. ఖర్జూర చెట్లు, బావులు, తాను ప్రేమించిన స్త్రీ ముఖాన్ని యువకుడు ఇంకా చూడగలుగుతున్నాడు. తన ప్రయోగాలు కొనసాగిస్తున్న ఆంగ్లేయుడిని, తనకి తెలియకుండానే గురువైన ఒంటెల సంరక్షకుడిని చూడగలుగుతున్నాడు. బహుశా పరుసవేది ఎన్నడూ ప్రేమించలేదేమోనని యువకుడు అనుకున్నాడు. భుజం మీద డేగతో పరుసవేది ముందు స్వారీ చేస్తున్నాడు. ఎడారి భాష ఆ పక్షికి బాగా తెలుసు. వాళ్ళు ఆగినప్పుడల్లా వేటని అన్వేషిస్తూ అది ఎగిరేది. మొదటి రోజు అది ఒక కుందేలుతో తిరిగి వచ్చింది. రెండవ రోజు రెండు పక్షులతో తిరిగి వచ్చింది. రాత్రుళ్ళు వాళ్ళు పక్కలు పరుచుకున్న తర్వాత ఎడారికి కనపడకుండా మంట వేసేవాడు. ఎడారి రాత్రులు చాలా చలిగా ఉన్నాయి. కృష్ణపక్ష చంద్రుడి వల్ల రాత్రులు మరింత చీకటిగా ఉన్నాయి. ఎడారి తెగల మధ్య యుద్ధాల నుంచి తప్పించుకోవాలంటే ఏ జాగ్రత్తలు తీసుకోవాలో మాట్లాడుకుంటూ వాళ్ళు ఒక వారం రోజుల పాటు ప్రయాణించారు. యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది. పేగులు తిప్పేసేలా రక్తం వాసనను ఒక్కోసారి గాలి మోసుకొస్తోంది. వారికి చాలా సమీపంలోనే యుద్ధాలు జరుగుతున్నాయి. శకునాల భాష ఒకటుందని యువకుడికి గాలి గుర్తు చేసేది. కళ్ళు చూడలేకపోయినా వాటిని తెలియచేయడానికి శకునాలు ఎప్పుడూ సిద్ధంగా ఉండేవి. ఏడవ రోజున రోజు కంటే ముందే విరమించాలని పరుసవేది నిర్ణయించాడు. వేటని అన్వేషిస్తూ డేగ ఎగిరిపోయింది. తన దగ్గర ఉన్న నీటి పాత్రని పరుసవేది యువకుడికి ఇచ్చాడు. నువ్వు ప్రయాణం చివరి దశలో ఉన్నావు, పరుసవేది అన్నాడు. నీ జీవిత గమ్యాన్ని అనుసరించినందుకు నిన్ను అభినందిస్తున్నాను. దారిలో కొత్త విషయాలేవీ నువ్వు చెప్పలేదు, యువకుడు అన్నాడు. నీకు తెలిసిన విషయాలలో కొన్ని నేర్పుతావని అనుకున్నాను. కొంతకాలం క్రితం ఎడారిలో ప్రయాణం చేస్తున్నప్పుడు పరుసవేదంపై పుస్తకాలున్న ఒక వ్యక్తి కలిశాడు. కానీ వాటి నుంచి నేనేమీ నేర్చుకోలేకపోయాను. నేర్చుకోవడానికి ఒకటే దారి ఉంది, అది చర్యల ద్వారా, పరుసవేది బదులిచ్చాడు. నువ్వు తెలుసుకోదగినదంతా నీ ప్రయాణంలో నేర్చుకున్నావు. నువ్వు నేర్చుకోవాల్సింది ఇంకా ఒక్కటే ఉంది. అదేమిటో తెలుసుకోవాలని యువకుడు అనుకున్నాడు. కానీ తన డేగను అన్వేషిస్తూ పరుసవేది క్షితిజం వైపు చూస్తూ ఉన్నాడు. నిన్ను పరుసవేది అని ఎందుకంటారు? నేను అదే కాబట్టి. ఇతర పరుసవేదులు బంగారం తయారు చేయడానికి పూనుకుని విఫలులైనప్పుడు వారు ఏ విధమైన పొరపాటు చేస్తున్నారు? వాళ్ళు కేవలం బంగారం కోసమే చూస్తున్నారు, అతడు బదులిచ్చాడు. వాళ్ళు తమ జీవిత గమ్యాన్ని అనుభూతి చెందాలని కోరుకోకుండానే నిధిని ఆశించారు. నేను ఇంకా తెలుసుకోవాల్సింది ఏమిటి? యువకుడు అడిగాడు. కానీ పరుసవేది ఇంకా క్షితిజం వైపే చూస్తున్నాడు. డేగ చివరికి వాళ్ళ ఆహారంతో తిరిగి వచ్చింది. మంట కనబడకుండా ఉండటానికి గుంట తవ్వి నిప్పు రాజేశాడు. నేను పరుసవేదిని కాబట్టి నేను పరుసవేదిని. వంట చేయడానికి సిద్ధపడుతూ అతడు చెప్పాడు. నేను ఈ శాస్త్రాన్ని మా తాత దగ్గర నేర్చుకున్నాను. వాళ్ళ తండ్రి దగ్గర నుంచి ఆయన నేర్చుకున్నారు. అలా అలా సృష్టి మొదలు వరకు వెళతాం. ఆ రోజుల్లో నిపుణుల పనిని ఒక పచ్చల తాయెత్తుపై రాయగలిగేవారు. కానీ సులువుగా ఉన్న వాటిని మనుషులు తిరస్కరించడం మొదలుపెట్టి పద్ధతులు, వ్యాఖ్యానాలు, తాత్విక అధ్యయనాలు రాయసాగారు. ఇతరులకు తెలిసిన దానికంటే మెరుగైన పద్ధతి తమకు తెలిసిందని వారికి అనిపించసాగింది. అయినప్పటికీ కూడా ఈనాటికి పచ్చల తాయెత్తు సజీవంగా ఉంది. పచ్చల తాయెత్తులో ఏం రాసి ఉంది? యువకుడికి తెలుసుకోవాలనిపించింది. పరుసవేది ఇసుకలో రాయడం మొదలుపెట్టి 5 నిమిషాలలోపే పూర్తి చేశాడు. అతడు గీస్తుండగా యువకుడు వృద్ధరాజు గురించి, బజారులో తాము కలిసిన ఆ రోజు గురించి ఆలోచించసాగాడు. అది ఎన్నో సంవత్సరాల క్రితం జరిగినట్లు అనిపిస్తోంది. పచ్చల తాయెత్తు మీద రాసి ఉన్నది ఇది. పూర్తయిన తర్వాత పరుసవేది చెప్పాడు. ఇసుకలో ఏం రాశాడో చదవటానికి యువకుడు ప్రయత్నించాడు. ఇది సంకేత భాష, ఆశాభంగ స్వరంతో యువకుడు అన్నాడు. ఆంగ్లేయుడి పుస్తకాలలో ఉన్నట్టే ఉంది. కాదు, పరుసవేది బదులిచ్చాడు. ఇది రెండు గద్దలు ఎగరటం వంటిది. దీనిని కేవలం హేతువు ద్వారా అర్థం చేసుకోలేం. విశ్వాత్మను నేరుగా చేరుకోవటానికి పచ్చల తాయెత్తు దారి చూపిస్తుంది. ఈ భౌతిక ప్రపంచం స్వర్గానికి నకలు అని, దాని ప్రతిరూపమని విజ్ఞులు అర్థం చేసుకున్నారు. ఈ ప్రపంచం ఉన్నదంటే మరో పరిపూర్ణ ప్రపంచానికి ఇది రుజువు మాత్రమే. తన ఆధ్యాత్మిక బోధనలను, తన అద్భుత సృష్టిని మనుషులు కనపడే వస్తువుల ద్వారా అర్థం చేసుకుంటారని దేవుడు ఈ ప్రపంచాన్ని సృష్టించాడు. నా ఉద్దేశంలో చర్య అంటే ఇదే. పచ్చల తాయెత్తుని నేను అర్థం చేసుకోనవసరం లేదా? యువకుడు అడిగాడు. నువ్వు పరుసవేదానికి సంబంధించిన ప్రయోగశాలలో ఉండి ఉంటే పచ్చల తాయెత్తుని అర్థం చేసుకోవటానికి సరైన విధానాన్ని అవలంబించటానికి సమయం ఇదే. కానీ నువ్వు ఎడారిలో ఉన్నావు. అందుకే దానిలో లీనమైపో. ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి ఎడారి నీకు సహాయపడుతుంది. వాస్తవానికి ఈ భూమి మీద ఏదైనా ఆ పని చెయ్యగలదు. నువ్వు ఎడారిని అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒక ఇసుక రేణువుని తదేకంగా ధ్యానిస్తే దానిలో నువ్వు సృష్టి మర్మాలను చూడగలుగుతావు. ఎడారిలో నేను లీనమైపోవడం ఎట్లా? నీ హృదయాన్ని ఆలకించు. అది విశ్వాత్మ నుంచి వచ్చింది కాబట్టి ఏదో ఒక రోజు తిరిగి అక్కడికి చేరుకుంటుంది. కాబట్టి దానికి అన్ని విషయాలు తెలుసు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.